సర్టిఫికేటే రాదా, లీగల్ ఐడియా లేదా, నువ్వు ఒక పెన్షన్దారువా, ఎట్లా అమ్ముతావు? ఎకరాలు ఉందండి కుప్రేడు కూడా. ఆ నాలుగు ఎకరాలని రెండు ఎకరాలు ఇచ్చింది నాకు మా తమ్ముడికి. మా అమ్మ రిజిస్ట్రేషన్ చేసిన రోజు మేము ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయ్యేటప్పుడు మా అమ్మ ఒక మాట అన్నది, అరే మీరు బాగానే ఉండు, వాడు పెద్ద గజెటెడ్ ఆఫీసరు, ఆయన కొడుకు గజెటెడ్ ఆఫీసర్ అయ్యిండు, వాడు కొడుకు ఇట్లుండు బాగానే ఉండు, వాళ్ళిద్దరు ఉద్యోగస్తులు, నువ్వు మంచిగానే ఉండు, నీ చెల్లె చేసుకున్న పొరపాటుకు నేను ఇక్కడ బాధ్యత అవుతా, నిన్ను సేవ్ చేసిన నలభై లక్షలు ఐపీ పెట్టించి నేను క్లియర్ చేసి ఇదే బాణ విజయ్ కుమార్ అడ్వకేట్ గారి దగ్గర నేను సేవ్ చేసిన.
లాస్ట్గా మీ డిమాండ్ ఏందో చెప్పండి.
నా తల్లి నాకు ఇట్లా చేసినట్టు ఇంకెవరు చేయొద్దుగా భవిష్యత్తులో చేస్తే దానికి శ్రీకాంత్ అల్టిమేట్గా ఏమన్నది అంటే, మా మదర్ నిడిచిపెడితే ఒక కొడుకుగా నన్నే కాదు ప్రజలందరినీ మోసం చేస్తుంది ఈమె. ఈమె ఈ సమాజంలో ఉండదగ్గ వ్యక్తి కాదు, ఆమె ఒక మనిషి కాదు, ఆమెకు నైతికంగా నా తండ్రి పేరు మోసే హక్కు కూడా లేదు ఆమె. ఇదే నా ఆవేదన. ఇది చెప్దామని పిలిచిన మిమ్మల్ని అందరినీ.
రైట్.